హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel nature gardener. ఈ మందార పువ్వు చూడండి, అసలు ఎంత బాగుందో చూడండి. కలర్ కానీ సైజు కానీ చాలా బాగుంది కదా. ఇక్కడైతే కొంచెం ఎండ బాగుంటుంది కాబట్టి ఇక్కడ వేసానండి కొన్ని మందారాలు. ఇంటి దగ్గర అయితే కొంచెం ఎండ తక్కువ కాబట్టి అక్కడ కూడా కొన్ని ఉన్నాయి, ఇక్కడ కొన్ని పెట్టానన్నమాట. ఈ వాటర్ లిల్లీ చూసారు కదండి, ఇది మీరు చాలాసార్లు చూసుంటారు, వైట్ కలర్ వాటర్ లిల్లీ అండి. ఇంటి దగ్గర ఎండ లేక అది సరిగా అసలు పుయ్యలేదండి 1 ఇయర్ నుంచి. అంటే చేపల కోసం, చేపలకి చల్లగా ఉండి చేపలు బాగా పెరుగుతాయి కాబట్టి ఇంకా అక్కడ ఉంచేసాను అనమాట. చేపలు చనిపోతాయి తీసేస్తే, కొంచెం హీట్ ఎక్కుతాయి కదండి వాటర్, దానివల్ల చనిపోతాయని చెప్పేసి వాటర్ లిల్లీస్ ఉంచాను. కొన్ని బల్బ్స్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టానండి. చూడండి చక్కగా వస్తుంది, చూద్దాం. ఇక్కడ ఎండ బాగానే తగులుతుంది కాబట్టి పువ్వులు అయితే బాగానే పూస్తాయి. దాన్ని కొంచెం మంచి మట్టి, కొంచెం ఎరువు అన్నీ కలిపిన మట్టిలోనే వాటర్ లిల్లీస్ అయితే పెట్టానండి. చాలా ఫాస్ట్గా అయితే పెరిగాయి అన్నమాట అవి. చూడండి చక్కగా వచ్చాయి కదా ఆకులు కూడాను. ఇక్కడ పువ్వులు పూస్తాయండి, వైట్ కలర్ చాలా బాగుంటాయి. అయితే నైట్ టైం అయితే పూస్తుంది వాటర్ లిల్లీ అయితే. ఎండది బాగా తగులుతుందండి ఇక్కడైతే, అందుకని మీకు ఎప్పుడన్నా ఇంత వంగాకు సైజు చూసారండి, ఏదో అరిటాకులాగా చూడండి ఎంత పెద్ద సైజు. నేనైతే చూడడం ఫస్ట్ టైం అండి. ఈ సైజు ఏంటండి బాబు ఇంత వచ్చింది చూడండి ఒకసారి. ఆకు చాలా పెద్దగా ఉంది, అరచేయి కంటే రెండు అరచేతులు కలిపితే ఎంత సైజు ఉంటుందో అంత ఉన్నట్టుగా ఉందండి ఈ ఆకు అయితే. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇంత అంటే బాగా నైట్రోజన్ చాలా ఎక్కువగా అందుతున్నట్టుందండి మొక్కకైతే. ఆకుల సైజు బీభత్సంగా వస్తుందన్నమాట. చూడండి ఎంత పెద్ద సైజు ఉందో. ఎందుకంటే రీజన్ ఏంటంటే నేను దీన్ని వేసింది అచ్చంగా మేకల ఎరువు అండి, చాలా తక్కువ మట్టి, కొంచెం కిచెన్ వేస్ట్ వేసాను, అడుగున కిచెన్ వేస్ట్ వేసాను, కొద్దిగా మట్టి వేసాను, మిగతాది మేకల ఎరువుతో కలిపి వేసాను. మేకల ఎరువులో నైట్రోజన్ ఎక్కువగా ఉండడం వల్ల అసలు ఎంత బాగా పెరుగుతుందో ఆక్సిజన్. మరి కాయలు ఎలా వస్తాయనేది చూడాలండి. ఇదైతే స్వీట్ కార్న్ అండి. స్వీట్ కార్న్ ఎండిపోతే దాన్ని తీసుకొచ్చి మట్టిలో పెట్టేసాను. అసలు ఎన్ని మొక్కలు వచ్చాయో చూడండి. మొక్కలు చాలా చక్కగా వచ్చేసాయి, కానీ నాకైతే పెట్టుకోవడానికి అయితే కుండీలు ఖాళీగా లేవు, అలా అని వీటిని పడేయలేము. కానీ అలా ఉంచానండి మట్టిలో పెట్టేసి. అంటే ఊరికి జస్ట్ మట్టి ఉంటే కవర్లోని దానిలో పెట్టేస్తే అలా వచ్చేసాయి అనమాట. దాన్ని అంతవరకు సపరేట్ చేసి ఆ మట్టి అయితే వాడుకున్నాను నేను. చూద్దామండి వేరే కుండీల్లో వేద్దాం. ఇది దేవగన్నేరు అంటారు కదా, మన ఛానల్ ఫాలో అయితే తెలుస్తుంది. ఫస్ట్లో ఒక 1.5 ఇయర్ బ్యాక్ ఏమో పూస్తుందండి. మళ్ళీ అప్పటి నుంచి పూయలేదు, మళ్ళీ ఇప్పుడు పూస్తుంది. ఎందుకంటే చాలా వేరే కుండీలో ఉండేది, దానికి బలం సరిపోక పూయలేదనమాట. ఇప్పుడు పూసింది. అందులో ఎండ కూడా ఇప్పుడు బాగా తగలడం వల్ల పూసింది. దీన్ని గ్రో బ్యాగ్లోకి మార్చేసానండి. ఆకులు కూడా చాలా బలంగా వచ్చి బాగా పూసింది. ఇది కూడా వంగ మొక్క అండి. దీన్ని కూడా గ్రో బ్యాగ్లోనే మేకల ఎరువుతోనే వేసాను. మేకల ఎరువుతో అయితే సూపర్ అనమాట. మన ఏదైనా మొక్కలకి అంటే ఆ మేకల ఎరువు కూడా ఎలా అంటే కొంచెం మనకి మాగిన ఎరువులాగా అన్నమాట అండి. అప్పటికప్పుడు పచ్చిది కాకుండా మాగిన ఎరువులాగా. అలాగే కలుపు కూడా అంతే బాగా ఫాస్ట్గా వస్తుందండి. కలుపుని తీసుకుంటూ ఉండాలని మేకల ఎరువు కానీ పశువుల ఎరువు కానీ కొంచెం అంటే అవి ఏం తింటాయో అవి వాటి మేతలో వచ్చేస్తాయి కాబట్టి, వాటి వ్యర్థంలో మనకి వాటి పేడలో వచ్చేస్తాయి కాబట్టి మనకి కలుపు కూడా అంతే ఫాస్ట్గా పెరుగుతుంది అనమాట. కలుపు నుంచి తీసుకుంటూ ఉండాలి, అప్పుడు మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. చూడండి ఇవి కూడా అవే, కానీ ఇవి మామూలు మట్టిలో వేసిని వీటి సైజు ఇంతే ఉంది. అవి కొన్ని మొక్కలు మాత్రం మేకల ఎరువులో వేసిన మొక్కలు మాత్రం అసలు ఆకుల సైజు బీభత్సంగా పెరిగిపోయిందనమాట. మరి కాయ అనేది ఎలా వస్తుంది అనేది చూడాలండి. ఇంకా పూత అయితే స్టార్ట్ కాలేదు. నేను వంగ నారు తీసుకొచ్చి వేసానండి. ఆ వీడియో తీసాను కానీ ఇంకా అప్లోడ్ చేయలేదన్నమాట, మర్చిపోయింది దాని సంగతి. ఆ నారు తీసుకొచ్చేసి తెల్ల వంకాయ నల్ల వంకాయ రెండు నార్లు తీసుకొచ్చేసి పెట్టేశానండి. పెట్టిన తర్వాత ఒక్కొక్క గ్రో బ్యాగ్లోనూ 12 inches grow bag 12x12 అనుకుంటుంది, దానిలో సగం మాత్రమే మట్టి వేసేసి ఒక్కొక్క దానిలో మూడేసి మొక్కలు పెట్టానండి. 3 మొక్కలు ఉన్నా కూడా అంత హెల్తీగా అంతంత ఆకులు వచ్చాయన్నమాట. ఇది పసుపు మొక్క అండి. మొక్క తీసుకొచ్చి పెట్టాను నేను. దానిలో పువ్వు అండి, ఇది రెండో పువ్వు అన్నమాట. పసుపు పూస్తే చాలా మంచిది అంటారండి. అంటే నాకైతే తెలియదు, ఎక్కడో విన్నాను నేను. పసుపు పువ్వు అయితే చాలా అందంగా ఉందండి చూడడానికి. మరి పసుపు ఎలా వస్తుంది అనేది చూడాలి. ఫస్ట్ టైం కదా నేను వేసాను, అందుకని అంత పసుపు గురించి అంత ఐడియా లేదనమాట. ఈసారి చూద్దామంటే పెద్ద కంటైనర్లోనే వేసాను. బాగా ఇసుక ఎరువు అన్నీ కలిపి వేసానండి. ఎలా వస్తుంది పసుపు అనేది చూడాలి. 9 మంత్స్కి ఏమో వస్తుందేమో కదా, చూద్దామండి దాని సంగతి. ఇప్పుడైతే మనం ఒక మొక్కని రిపోర్ట్ చేసుకుందామండి. ఇది టిన్ని చూసారు కదండి, ఒక ఆయిల్ టిన్, అంటే మిషన్ల కట్లకు వాడే ఆయిల్ టిన్ అండి. దాన్ని బాగా హోల్స్ అయితే బాగా పెట్టానండి. అడుగుని చాలా ఎక్కువ హోల్స్ పెట్టేసి దానిలో డ్రైన్ హోల్స్గా రాళ్ళు అవి పెట్టి దానిలో ఫస్ట్ మనం మన గార్డెన్లో వచ్చిన వేస్ట్ వేస్తున్నానండి. అదే మనం కొమ్మలు అవి కట్ చేస్తూ ఉంటాం కదా, అవి వేస్తున్నానండి. ఎక్కువ శాతం నేను ఇలాగే పెడతానండి. పెద్ద పెద్ద మొక్కలు ఏమి పెట్టినా మనకి ఎక్కువ మట్టి కావాలి కాబట్టి నేను ఎక్కువ శాతం ఈ మన గార్డెన్లో కట్ చేసిన కొమ్మలు, కిచెన్ వేస్ట్ వీటితోనే మనకి ఈ కంటైనర్ని అయితే నింపుతాను. మన ఇది ఇప్పుడు కాదండి, మన ఛానల్ స్టార్ట్ చేసి 7 years ఏమో అయింది కదా, అప్పటి నుంచి నేను ఇదే ప్రాసెస్ అండి. పచ్చి కిచెన్ వేస్ట్ వేసే నేను మొక్కలు పెడతాను. తర్వాత చాలామంది కూడా ఇదే ఫాలో అవుతున్నారండి. రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. మనమైతే చాలామంది అప్పుడు చాలామంది ఆ మొక్క బతకదు, వేడి వచ్చేస్తుంది అన్నారు కానండి, అది ఏమీ లేదండి, చాలా చక్కగా పెరుగుతాయి. చూడండి, అంటే మనం మట్టి కూడా వేస్తాం కరెక్ట్గా, కిచెన్ వేస్ట్ వేసాం కాబట్టి మట్టి కూడా వేస్తాం కాబట్టి మొక్కకి ఏమి ఇబ్బంది ఉండదండి. చూడండి, పచ్చిది ఆ పచ్చి కట్ చేసిన కొమ్మలన్నీ వేసేసాను. తర్వాత ఎండిపోయిన వేపాకులు ఉంటే అవి వేస్తున్నానండి. అలా మన గార్డెన్లో కట్ చేసినవన్నీ మనం కట్ చేసి ఒక సంచిలో పెట్టి కొన్ని రోజుల తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి నాకు ఆ కుండీని కవర్ చేయాలి, ఆ మొక్క మారుద్దామని కూడా అనుకుంటున్నాను, అవ్వట్లేదు. అది దాని వేర్లు అనేవి చిన్న గ్రో బ్యాగ్లో పెట్టానండి. ఆ ఉసిరి మొక్క మనకి మన వాకిట్లో గింజ పడి వచ్చిన మొక్క అండి. దాన్ని తీసుకొచ్చి చిన్న గ్రో బ్యాగ్లో పెట్టి దాన్ని సపోటా మొక్కలో పెట్టాను అనమాట. అది ఏమైందంటే గ్రో బ్యాగ్ కన్నంలోంచి ఆ వేర్లు అనేవి లోపలికి వెళ్ళిపోయి ఆ సపోటా మొక్కకు బలం ఎలాగున్నా ఇది లాగేసుకుంటుందంటే అసలు మీకు ఆకు సైజ్ చూస్తే తెలుస్తుంది అసలు ఎంత బలంగా పెరిగిపోతుంది అది. అందుకని చెప్పి ఇంక తీసేసానండి. బాగా వేర్లు అడుక్కి వెళ్ళిపోయినా మళ్ళీ తీయడానికి ఇబ్బంది అయిపోతుంది కదా అని చెప్పి తీసేసాను అనమాట. తీసేసి ఇప్పుడు దీన్ని అయితే ఈ కిచెన్ వేస్ట్ ఇదంతా వేసాను కదా, ఇప్పుడు మట్టి వేద్దామండి. ఆ మట్టి కూడా నేను కిచెన్ వేస్ట్ కంపోస్ట్తో ప్లస్ మట్టి కలిపి చేసుకున్న ఎరువు లాంటి మట్టి అండి అది వేద్దామండి. అది కొంచెం బాగా తడిగానే ఉంది చూడండి, ముద్ద ముద్దగానే ఉంది. అలాగే ఎరువు కూడా బాగానే తయారైంది. ఇంకా కొన్ని వేపాకులు అవి ఎండినవి వేసానండి. అవన్నీ కలిపేసి ఇంకా అక్కడక్కడ కొమ్మలు కూడా ఉంటాయి. కొమ్మలు ఉండడం వల్ల కూడా మనకి ప్లస్ అండి, ఎందుకంటే వేర్లు అవి ఈజీగా అడుక్కి వెళతాయి, చక్కగా మొక్క హెల్తీగా పెరుగుతుంది అనమాట. చూడండి ఎర్త్ బాంబ్స్ కూడా ఉన్నాయి దానిలోనూ, కిచెన్ వేస్ట్ అది తయారవడం వల్ల. ఇదంతా వేసేసి మనం ఉసిరి మొక్క అయితే పెట్టేద్దామండి. చిన్న ఉసిరి అండి, మనకి చాలామంది తెలిసే ఉంటుంది, చిన్నప్పుడు అందరూ చాలా ఇష్టంగా తిని ఉంటారండి ఆ కాయలైతే. చిన్న ఉసిరి ఇప్పుడు పెద్దగా ఎక్కడ దొరకట్లేదండి అది. మా అమ్మాయి అయితే అడిగిందనమాట, కొని తీసుకొద్దామన్నా సరే అవి ఎక్కడ కాయలైతే దొరకట్లేదనమాట. దానివల్ల అన్ని మొక్కలు వేస్తున్నావు కానీ ఉసిరి మొక్క వేయవా అమ్మ అని అడిగిందని చెప్పి ఆ మొక్కనైతే వేద్దాం అనుకుంటున్నాను కొని ఇంతలో మన వాకిల్లోనే ఆ మొక్క వచ్చిందండి. దాన్ని తీసి రిపోర్ట్ చేస్తున్నాను నేను. చూడండి మట్టి అంతా వేసేసాం కదా. ఇప్పుడు గ్రో బ్యాగ్ నుంచి ఇదిగో చూడండి చిన్న గ్రో బ్యాగ్, సైజు కూడా ఐడియా లేదండి, చాలా చిన్నదండి గ్రో బ్యాగ్ అది. ఆ గ్రో బ్యాగ్లోంచి దాన్ని వేర్లు అయితే అడుక్కెళ్ళిపోయి కట్టు కూడా అయిపోయినాయి వేర్లు అయితే. మరి చూడాలి మరి ఎలా ఉంటుంది అనేది. అంటే జస్ట్ ఇలా లాగేటప్పుడు కొంచెం వేర్లు కూడా కట్ అయిపోయాయండి. ఈ మొక్కను తీసి ఇందులో వేద్దాం. ఇప్పుడు చాలా జాగ్రత్తగా తీయాలి. అందులో కాశీరత్నాల మొక్క కూడా వేసానండి. వేరే చోట వేసాను పువ్వులు కూడా పూసిన తర్వాత సడన్గా ఎండిపోయిందండి ఆ మొక్క. దానికి పూసిన పువ్వులను తీసి, అంటే దాని విత్తనాలు తయారవుతాయి కదా, ఆ విత్తనం తీసి ఇందులో వేసానండి. ఇందులో కూడా బాగా పెరిగింది. మరి ఇప్పుడు అది ఏమన్నా డిస్టర్బ్ అయితే ఏమవుతుందో తెలియదు. ఇంకా సీడ్స్ కూడా లేవండి, చాలా కాస్ట్లీ సీడ్స్, ఎక్కువ రేటు పెట్టి కూడా కొని వేశాను. కానీ అదంతా ఇంటి దగ్గర వేసుకుంటే బాగుండేదేమో, అక్కడ వేయడం వల్ల ఇక్కడ ఎండలేక, అక్కడ వేయడం వల్ల రోజు వాటర్ లేక కొన్ని ఇలా చాలా డెలికేట్గా ఉండే మొక్కలు చాలా తీగ చాలా సన్నగా ఉండటం వలన దానికి డైలీ వాటర్ చేస్తే హెల్తీగా ఉంటుంది. దాన్ని ఇంకా కింద పెడదాం అనుకున్నాను, కింద అయితే మనకి కొంచెం షేడ్లో ఉంటుంది కాబట్టి కొంచెం బాగుంటుందని పెడదాం అనుకున్నాను. కానీ మరి ఇప్పుడు దీన్ని కదిపిన తర్వాత అది ఎలా వస్తుందో చూడాలి. దాన్ని కూడా జాగ్రత్తగా రిపోర్ట్ చేసి పెడతాను. చూడండి ఇప్పుడు దీన్ని మొక్కని ఇందులోకి జాగ్రత్తగా రిపోర్ట్ చేస్తారండి. మొక్క కాండం కూడా చూడండి అసలు ఎంత బాగా పెరిగింది, ఎంతలా ఊరిందో. అంటే ఆ ఎరువంతా ఇది లాగేసుకుంటుందండి సపోటా మొక్కదంతా. దానివల్ల ఇది బాగా హెల్తీగా పెరిగింది. అదైతే పూత నిలవట్లేదు, దానికి బలం సరిపోక ఇది ఉండడం వల్ల. అందుకని చెప్పి దీన్ని ఎలాగైనా తీసేయాలి. ఇంకా మనకి వర్షాలు పడుతున్నాయి, వచ్చేది వింటరే కాబట్టి పర్వాలేదని రిపోర్ట్ చేస్తున్నాను. ఆకులు కూడా కిందవన్నీ తీసేసానండి, అవి మట్టికి తగులుతున్నాయని తీసేసి చక్కగా మళ్ళీ కొత్త మట్టి అది వేసేసుకుని వాటర్ చేసేసుకుంటే మనకి మొక్క అయితే సెట్ అయిపోద్ది. చూడండి అసలు ఎంత బలంగా ఉన్నాయి దీని ఆకులు అయితే.
మనం మన గార్డెన్లో ఈ మొక్కను ఎప్పటి నుంచో వేయాలనుకుంటున్నానండి. ఈ రోజుదే ఈ కోరిక కూడా తీరిపోయిందనమాట. దీని కొంచెం పెద్ద కుండీలోకి మార్చాం కాబట్టి చక్కగా ఇది కూడా మనకి పెరుగుతుంది. ఇప్పటి వరకు అయితే కొంచెం గ్రీన్ నెట్ షేడ్లో ఉందండి. ఇప్పుడు డైరెక్ట్గా ఎండలోకి వచ్చింది. మరి ఇది ఎండలో పెరిగే మొక్కే కాబట్టి పెట్టేశాను నేను. ఇదండి ఈ మొక్కని చక్కగా ఇలాగ పెద్ద కుండీలోకి అయితే మార్చేసాను. 25 లీటర్స్ ఆయిల్ can అండి ఇది. దీనిలో బాగా పొడవు ఉంది కాబట్టి దీనికి వేర్లు అవి లోతుగా వెళ్ళడానికి ఉంటుంది. మట్టి కూడా చాలా ఎక్కువ పట్టేలా ఉందండి. ఇది ఒక 2 బస్తాలు మట్టి పట్టేలా ఉందన్నమాట. అలాగే మన గార్డెన్లో కరివేపాకు అండి, చూడండి ఎంత బాగుందో, ఎంత నిగనిగలాడుతుందో. ఇప్పుడు దీన్ని అయితే హార్వెస్ట్ చేసుకుందామంటే ఒక చిన్న హార్వెస్ట్ ఉంది, దీంతో పాటు అది కూడా చేసుకుందాం. ఇంకా మనం చక్కగా కరివేపాకు మొక్క వేసుకున్నాం అనుకున్న బయట కరివేపాకు కొనే పని ఉండదు. ఎందుకంటే బయట ఆకులు ఏంటంటే ఎలాగైనా మనకి ఆకుకూరలు కానీ ఏదైనా సరే ఏదొక పురుగు మందులు అయితే ఏవో చల్లుతూనే ఉంటారు కదా. అలా కాకుండా మీరు చక్కగా ఎలాగ వేసుకున్నారంటే కొంచెం ఎండ ఉంటే చాలండి. కరివేపాకు మొక్కకి ఎండ ఉంటే మనకి చక్కగా పెరుగుతుంది. ఏదైనా కొంచెం పశువుల ఎరువు ఇలా మేకల ఎరువు వేస్తే నైట్రోజన్ ఎక్కువగా ఉండేది వేస్తే చాలు. దీనికి వేరే ఏం పోషకాలు అవసరం లేదు. ఎందుకంటే దీని నుంచి పువ్వులు కాయలు మనకు అవసరం లేదు, ఆకు మాత్రమే కాబట్టి నైట్రోజన్ అందేలాగా మీరు చూసుకుంటే సరిపోతుంది. చక్కగా నేనైతే వారానికి 2 సార్లు మాత్రమే వాటర్ చేస్తానండి. అలా వాటర్ చేసినా సరిపోతుంది. వాటర్ నాకు తెలిసి ఇది కొంచెం తక్కువ వాటర్ చేస్తే హెల్తీగా పెరుగుతున్నట్టు నేను అబ్జర్వ్ చేశానండి. మరి నేలలో పెరిగేది ఎలా ఉంటుందో తెలియదు కానీ కుండీలో అయితే నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా దీనికి 2-3 రోజులకు ఒకసారి బియ్యం కడిగిన నీళ్ళు మాత్రమే ఇచ్చేదాన్నండి. అలా కూడా చాలా బాగా పెరిగేది. ఇప్పుడు ఇక్కడ కూడా వారానికి 2 సార్లు మాత్రం మామూలు వాటర్ లేకపోతే ఇంకా మిగతా మొక్కలతో పాటు ఏమైతే అది ఇస్తానన్నమాట. అంటే పువ్వులు పూసి లిక్విడ్స్ కాకుండా నైట్రోజన్ పెరిగే లిక్విడ్స్ ఏమి ఇస్తే అవి ఇస్తూ ఉంటాను. వేప నూనె వేస్తాను ఎక్కువ మ్యాక్సిమం దీనికి, వేరే ఇంకా అంత మించి ఏమైనా పురుగులు అది రాకుండాను. కాకరకాయ చూడండి అసలు మంచి సైజు వచ్చింది కదా. ఇదొక కాకరకాయ అండి, 2 కాకరకాయలు. కాకరపాదు కూడా నేను డ్రాగన్ ఫ్రూట్లో వచ్చేసిందండి, తీసేసినా మళ్ళీ వచ్చేసింది, మంచి హెల్తీగా పెరిగేస్తుంది. ఇంక సర్లే డ్రాగన్ ఫ్రూట్ సీజన్ కూడా ఈ సీజన్కి అయిపోయింది కదా ఈ సంవత్సరానికి. నెక్స్ట్ ఇయరే మళ్ళీ మనకి అది కాయలు కాస్తుంది కాబట్టి నేను వదిలేసానండి. ఇదన్నీ ఈ లోపు ఇది కాస్తుంది కదా అని చెప్పి ఇంకా ఊరుకున్నాను నేను దాని గురించి. చూడండి ఎన్ని పిందులు ఉన్నాయో, చాలా ఎక్కువగా ఉన్నాయి. కొన్ని కొన్ని అయితే పండిపోతున్నాయి కూడా అండి. ఎండలు కొంచెం అంటే టెంపరేచర్ ఒక విధంగా లేకపోవడం వల్ల కూడా.